Hi friends, welcome to JOSH Study Club. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ 1 వీక్ నుంచి హెల్త్ ఇష్యూస్ వల్ల మనం యూట్యూబ్లో వీడియోస్ చేయలేకపోయాం. సో రేపటి నుంచి అయితే మనకు యూట్యూబ్ ఛానల్లో గ్రూప్ 2 సంబంధించి ఇతర ఉద్యోగాలకు సంబంధించి కంటిన్యూస్గా వీడియోస్ అనేవి వస్తున్నాయి, right? So first of all చెప్పండి, ఎవరైతే గ్రూప్ 2 మెయిన్స్ చదువుతున్నారో వాళ్ళందరి యొక్క ప్రిపరేషన్ బాగుందా? Say yes or no. Syllabus అనేది మీది ఎంతవరకు కంప్లీట్ అయింది? ఆర్ సిలబస్ కంప్లీట్ అయిపోయి రివిజన్ ఉన్నారా? ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అయితే ఎవరైతే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళను దృష్టిలో పెట్టుకొని రివిజన్ మరియు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇద్దరికీ ఉపయోగపడే విధంగా ప్రతిరోజు కూడా ఒక టాపిక్ ఇచ్చి, లైక్ ఎట్లా అంటే మనకి ఏపీ హిస్టరీలో ఫస్ట్ టాపిక్ ఆంధ్రుల పూర్వ చరిత్ర ఫస్ట్ టాపిక్, సెకండ్ టాపిక్ వచ్చేసరికి శాతవాహనులు. సో మనం డే 1 అని చెప్పేసి ఆంధ్రుల పూర్వ చరిత్ర అనే టాపిక్ పైన ఒక షెడ్యూల్ ఇచ్చి, అంటే మార్నింగ్ 8 o'clockకి మనం ఒక టాపిక్స్ ఒక టార్గెట్ ఇచ్చి, ఈవినింగ్ 8 o'clockకి అదే టాపిక్ పైన మోస్ట్ ఇంపార్టెంట్ ఒక 10 to 15 bits అనేవి, ఆ 20 బిట్స్ అనేవి ఎగ్జామ్ అనేది లైవ్లో కండక్ట్ చేసే ప్రయత్నం చేయబోతున్నాం. సో స్టిల్ ఇది పూర్తి సిలబస్ అనేది కంప్లీట్ అయ్యేంత వరకు మనం ఈ వీడియోస్ అనేది చేయబోతున్నాం. సో ఖచ్చితంగా ఇది not only group 2, మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా సరే పాలిటీ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, సో దీన్ని ఒక టార్గెట్గా పెట్టుకుని చదివినట్లయితే ఖచ్చితంగా మీరు ఇన్ టైంలో సిలబస్ అనేది కంప్లీట్ చేయగలరు. మనం చేయబోయే ఈ వీడియోస్ అనేవి ఖచ్చితంగా మీరు ప్రతిరోజును షెడ్యూల్ ప్రకారం ఫాలో అయితే ఏ ఏ టాపిక్స్ ఏ బుక్స్ రెఫర్ చేయాలి, అలా ఆన్లైన్ క్లాసెస్ అయితే ఏ విధంగా చూసుకోవాలి అని క్లియర్గా మీకు చెప్తాను. దానికి తగ్గట్టుగా మీరు చదువుకొని, సో ఆఫ్టర్ 12 అవర్స్ తర్వాత, అంటే మార్నింగ్ 8 o'clock video వస్తే ఈవినింగ్ 8 o'clockకి దానిపైన ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, సో అక్కడ మీకు డైరెక్ట్గా మీకు నేను ఇతర ఫ్యాకల్టీస్ అందరూ మీకు లైవ్లో కనిపిస్తారు. సో లైవ్లోనే మీకు ఆ వీడియోస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది కంప్లీట్లీ ఫ్రీ, యూట్యూబ్లో వస్తుంది, ఎట్లాంటి పెయిడ్ కోర్స్ అయితే కాదు, గమనించండి. ఓకే, ఆల్రెడీ మన దగ్గర పెయిడ్ కోర్స్ ఉన్నప్పటికీ మేము అందించే ఈ ప్రయత్నం అనేది కంప్లీట్లీ ఫ్రీ ఉంటుంది. డే 1 నుంచి డే 90 మీకు ఆల్రెడీ గ్రూప్ 2 ప్రిలిమ్స్ అనేది, సారీ మెయిన్స్ అనేది పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో ఇచ్చిన సమయాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఒక గ్రూప్ 2 ఉద్యోగిగా మార్చుకోవచ్చు.
అయితే ఈ గ్రూప్ 2 మెయిన్స్ చదివే ప్రయాణంలో మీకు కొన్ని ఆటంకాలు ఖచ్చితంగా వచ్చి ఉంటాయి. ప్రిపరేషన్ అనేది ముందుకు వెళ్ళకపోవడం కానీ, ప్రిపరేషన్ పరంగా కొన్ని డౌట్స్ కానీ, సో ఇట్లాంటివి అనేవి మనం చేయబోయే ఈ వీడియోస్లో పిన్ టు పిన్ ప్రతిదీ కూడా క్లియర్ అవుతుంది. అదేవిధంగా మీరు కొత్తగా స్టార్ట్ చేసిన, అంటే ఇప్పుడు స్టార్ట్ చేసినా సరే మీరు గ్రూప్ 2 ఉద్యోగం కొట్టే విధంగానే ఈ యొక్క షెడ్యూల్ ఉండబోతుంది. ఇన్ కేస్ ఆల్రెడీ మీరు సిలబస్ కంప్లీట్ చేసినట్లయితే ఇదే షెడ్యూల్ మీరు ఫాలో అయితే రివిజన్ అనేది 100% చేసి ఇంకాస్త బెటర్గా మీ యొక్క ఎగ్జామ్లో పర్ఫామ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి రేపటి నుంచి మీకు రెగ్యులర్గా వీడియోస్ రాబోతున్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏమైనా దీనికి సంబంధించి అంటే వీడియోస్ సంబంధించి దాని కంటెంట్ సంబంధించి మీకు కావాల్సిన నీడ్ గురించి ఒకసారి కామెంట్ చేసినట్లయితే వాటిపైన కూడా మేము వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కొన్ని కరెంట్ అప్డేట్స్ పైన, current science and technology, current polity, current economy వీటిపై కూడా ఉన్న మీకు యూట్యూబ్లోన వీడియోస్ అనేది కూడా చేయబోతున్నాం. మనం గతంలో మీ అందరికి గుర్తుంది, గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ టైంలో టాప్ 500 బిట్స్ చేస్తూ వచ్చాం. ఆల్మోస్ట్ ప్రతి సబ్జెక్ట్లో చేసుకుంటూ వచ్చాం. సో దానివల్ల చాలామంది విద్యార్థులకి ఉపయోగపడింది. సో ఈసారి ఇంకాస్త బెటర్గా ప్రతి టాపిక్ కూడాను ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ప్రతి టాపిక్ కూడా మనం టార్గెట్ ఇస్తూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయబోతున్నాం. ఓకే, సో ఖచ్చితంగా ప్రతిరోజు మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. ఓకే రైట్. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్ 9704670893, ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ప్రిపరేషన్ పరంగా ఎట్టి పరిస్థితి నెగ్లెక్ట్ చేయొద్దమ్మా. సో ఇప్పుడు మనం చేయబోయే ప్రయత్నం అనేది మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తుంది. ఓకే రైట్. సో ఇది మనకి గ్రూప్ 2 సంబంధించి మనం చేయబోయే అప్డేట్స్ అనమాట. అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ సార్ మేము డిఎస్సి ప్రిపేర్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళ కోసం మనం యాక్చువల్గా అయితే డిఎస్సి ఆన్లైన్ క్లాస్ అయితే ఇవ్వట్లేదమ్మా, ఎందుకంటే గ్రూప్ 2 మీద కంప్లీట్గా ఉన్నాం కాబట్టి ఈ సందర్భంలో మనం డైవర్ట్ అయితే గ్రూప్ 2 విద్యార్థులకి ఇబ్బంది పడుతుంది కాబట్టి మనం డిఎస్సిపై అయితే క్లాస్ ఇవ్వట్లేదు. కానీ మా ప్రయత్నంగా సో మీలో డిఎస్సి ఆస్పిరెంట్స్ అనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్లయితే మన యొక్క JOSH study club YouTube channel ద్వారా కానీ, లేదా జోష్ సార్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ మీకు డిఎస్సి పైన, I mean TET to DSC పైన ఇంపార్టెంట్ బిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాము. ఓకే, ఎందుకంటే మన దగ్గర బిట్స్ కంటెంట్ అనేది ఆల్రెడీ రెడీగా ఉందమ్మా, మనం క్లాస్ అయితే చేసే అవసరం చేయలేకపోయాం కాబట్టి మనం డిఎస్సి వైపు వెళ్ళట్లేదు. సో అందువల్ల ఏంటంటే ఎవరైతే డిఎస్సి స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ కోసం ఖచ్చితంగా మనం DSC పైన అండ్ టెట్ పైన వీడియోస్ అనేది కూడా మీరు అడిగితేనే తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే రైట్, సో ఇది వీడియో. రేపటి నుంచి రెగ్యులర్గా మనం లైవ్లో కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so much.